Hi hello friends, welcome back. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన అంటే మంగళవారం రోజు నామినేషన్ ప్రక్రియ గురించి అయితే మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మన వీడియో చూసే ముందు లైక్ కొట్టి మొదలు పెట్టండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our video. First అంటే సంజన గారి నామినేషన్ ప్రక్రియ అయితే మాత్రం చాలా లాస్ట్లో జరిగింది. కాకపోతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నామినేషన్ టాస్క్. దాని గురించి అయితే ఫస్ట్ మాట్లాడుకుందాం. సంజన గారు వచ్చేటప్పటికి సుమన్ శెట్టిని అయితే నామినేషన్ చేశారు. దానికి రీజన్ వచ్చేటప్పటికి ఒక టాస్క్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీ గుర్తు వచ్చి నేను ఏడుస్తుంటే ఈ సుమన్ శెట్టి గారు అటు తిరుగుతూ అటు వచ్చి ఒక టికెట్ అవుట్, మనం టెనల్స్ తొమ్మిది మంది అన్న అనుకుంటున్నాం కదా, కాదు ఎనిమిది మంది అని చెప్పేసి నాకు నన్ను ఉద్దేశించి మాట్లాడడం అయితే జరిగింది. నేనైతే చాలా హర్ట్ అయ్యాను. అప్పటి నుంచి చూస్తున్నాను ఆయన వచ్చి నాకు సారీ చెప్తారు అని చెప్పేసి ఇప్పుడు దాకా ఆయన నాకు సారీ చెప్పలేదు. దానికోసం నేను చాలా హర్ట్ అయ్యాను. ఆ రీజన్ మీద నేను సుమన్ శెట్టి గారిని అయితే నామినేషన్ చేస్తానని చెప్పి చెప్పడం. సంజన గారు ఇంకో పాయింట్ అయితే చెప్పడం జరిగింది. అదేంటంటే శ్రీజ తనను చాలా ఇరిటేట్ చేస్తుందని చెప్పేసి కెప్టెన్ అయిన కాడ నుంచి తన మాట అసలు వినటం లేదు, తనను లెక్క చేయటం లేదు అనే కోణంలో అయితే చెప్పింది. తనను కావాలంటే నేను నామినేట్ చేయవచ్చు, కాకపోతే నాకు తను గేమ్లో హెల్ప్ చేసింది, తన వల్ల నేను వాళ్ళ కెప్టెన్గా ఉన్నాను, ఆ కృతజ్ఞతతో నేనైతే శ్రీజాని నామినేషన్ చేయట్లేదని చెప్పింది. సంజన గారు చాలా తెలివిగా ప్రవర్తించారు అక్కడ. అంటే ఒకవేళ శ్రీజ గారిని నామినేట్ చేయడం వల్ల బయట వచ్చేటప్పుడు జనాల్లో నెగిటివ్గా పోర్ట్రే అవుతుంది. ఎందుకంటే తనకు అంత హెల్ప్ చేసిన శ్రీజాని సంజన నామినేట్ చేయడం చాలా తప్పు అనిపిస్తుంది. అందుకోసం తెలివిగా ఆలోచించి శ్రీజ గారిని అయితే నామినేట్ చేయకుండా సుమన్ శెట్టి గారిని అయితే నామినేట్ చేశారు. సుమన్ శెట్టి గారు వారం మొత్తంలో రాని కంటెంట్ ఈ నామినేషన్ టాస్క్లో అయితే మాత్రం రావడం జరిగింది. తను రా రా పుయ్ పుయ్ అని అనగా సంజన గారు అయితే అరవకు, అరవకుండా ఉంటే వస్తాను, వచ్చి నేను కలర్ పూస్తానని చెప్పడము, అక్కడ కాస్త ఫన్ జనరేట్ అయ్యింది. రాథోడ్ వచ్చేటప్పటికి ఆర్మీ పవన్ కళ్యాణ్ అయితే నామినేట్ చేయడం అయితే జరిగింది. రీజన్స్ చెబుతూ అంటే తాను చాలా డిఫరెంట్గా ఉన్నాడని చెప్పి, అరగంటే అనిపిస్తుంది అని చెప్పేసి, తర్వాత తనకు అతనికి ఐ కాంటాక్ట్ కూడా లేదు, నన్ను అసలు లెక్క చేయట్లేదు, బ్యాటరీ తీసుకోవడానికి నేను వెళ్తున్నప్పుడు నన్ను ర్యాష్గా గుద్ది ఇలా భుజంతో గుద్ది వెళ్ళిపోయాడు అని చెప్పేసి చెప్పడము. తర్వాత మీరు మేము మీకు ఎలా కనబడుతున్నాము, ఇక్కడ మేము మీకు బానిసల్లా కనబడుతున్నావా, మీకు సర్వెంట్లా కనబడుతున్నావా, మేము వచ్చి ఇక్కడ పనులు చేయడానికి వచ్చామనుకుంటున్నావా అని చెప్పేసి రాము రాథోడ్ ఆ రీజన్ చెప్పేసి ఆర్మీ పవన్ కళ్యాణ్ అయితే నామినేట్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి నేను కావాలని గుద్దలేదు, సారీ అని చెప్పి ఒక మాట చెప్తే అయిపోయేది. కాకపోతే పవన్ కళ్యాణ్ ఏమో నా షోల్డర్ స్ట్రాంగ్, మీ షోల్డర్ కాస్త వీక్ కాబట్టి మీకు తగిలి మీకు అలా అనిపించింది నామినేషను.
రాము అయితే హరీష్ గారిని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఆ రీజన్ వచ్చేటప్పటికి big boss నన్ను కన్ఫెక్షన్ రూమ్లోకి పిలిచి మీ బాధ్యత నాకు అప్పచె నా మీద నమ్మకంతో మీ బాధ్యత నాకు అప్పచెప్పారు. అంటే మీరు సరిగా తింటున్నారా లేదా అని చెప్పి అబ్జర్వ్ చేయమని చెప్పేసి నాకైతే ఒక బాధ్యత అయితే అప్పచెప్పారు. నా బాధ్యత నేను సక్రమంగా నిర్వహించ మీ వల్ల నేను నిర్వహించలేకపోయాను. మిమ్మల్ని చాలాసార్లు అడిగాను, అన్న భోజనం తినండి భోజనం తినండి అని చెప్పి చాలాసార్లు అడిగాను. మీరైతే అసలు ససేమిరా అని చెప్పి భోజనం చేయలేదు. నా మాట మీద గౌరవం ఉంచి ఒక్కసారి భోజనం చేసినట్టయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. రాము అయితే హరీష్ గారిని అయితే నామినేషన్ చేయడం జరిగింది. ప్రియా గారు అయితే సెకండ్ నామినేషన్ వచ్చేటప్పటికి భరణి గారిని అయితే చేయడం జరిగింది. దానికి రీజన్స్ చెబుతూ మీరు గేమ్లో డబుల్ స్టాండర్డ్గా ఆడారు అని చెప్పి నాకు అనిపించింది. నేను పైన ల్యాడర్ పైన నుంచున్నప్పుడు రాముకి నేను స్పేస్ ఇచ్చినప్పుడు, అంటే చేయి పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చినప్పుడు మీరు నన్ను ఎంకరేజ్ చేశారు. Priya come on come on you did you did అని చెప్పేసి ఎంకరేజ్ చేశారు. తర్వాత వచ్చేటప్పటికి మీరే నా స్టిక్స్ అని లా లాగమని చెప్పి ఎంకరేజ్ చేశారు. అదైతే డబుల్ స్టాండర్డ్గా అనిపించింది, నాకైతే నచ్చలేదని చెప్పేసి ప్రియా గారు అయితే భరణి గారిని నామినేట్ చేయడం అయితే జరిగింది. సెకండ్ వచ్చేటప్పటికి ఆ గుడ్డు గొడవలో చెప్పకుండా దాశారు అనే విషయంలో కూడా భరణి గారిని అయితే నామినేట్ నామినేట్ చేశారు. జనాలందరూ అయితే మాత్రం కోరుకోవడం ఒకటే, ఈ big boss ఈ గేమ్ని ఎప్పుడు మారుస్తాడా, ఈ ఓనర్స్ని క్లీనర్స్గా, క్లీనర్స్ని ఓనర్స్గా చేస్తే కాస్త ఓనర్స్ ఇప్పుడు ఉన్న ఓనర్స్కి కాస్త బుద్ధి వస్తుంది. వాళ్ళు మాత్రం అసలు పని అయితే ఏమి చేయట్లేదు, వీళ్ళ చేత చేపించుకొని తింటున్నారు, కూర్చుంటున్నారు, వాళ్ళకు వాళ్ళే గొడవలు పడుతున్నారు, మిగతా వాళ్ళ మీద గొడవలకి వెళ్తున్నారు. ఇట్లా చాలా రచ్చరచ్చగా అయితే మాత్రం హౌస్లో ఉంది. ఈ గేమ్ని అయితే మారిస్తే తప్ప లాభం లేదని చెప్పేసి ఆడియన్స్ కూడా భావిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రియా గారు అయితే ఫ్లోరా షైన్ అయితే నామినేషన్ చేశారు. రీజన్స్ చెబుతూ మీరు మోస్ట్ పాజిటివ్ పర్సన్, మీరు ఇలా చేస్తారని చెప్పేసి నేను అసలు అనుకోలేదు. హౌస్లో మీరు వల్గర్గా మాట్లాడడము సంజన గారి విషయంలో, తర్వాత షాంపూలో కండిషనర్ కలపడము, ఇదైతే నాకు చాలా నచ్చలేదు. ఆ కండిషనర్ బదులు ఇంకేమైనా కలవచ్చు, హా హామ్ జరగవచ్చు, దానివల్ల నాకైతే మీ బిహేవియర్ అయితే నచ్చలేదు, మీరు అలా చేయకుండా ఉండాల్సింది, మీ నుంచి నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పేసి ప్రియా గారు అయితే ఫ్లోరా గారిని అయితే నామినేషన్ చేశారు. రీతు గారు వచ్చేటప్పటికి హరీష్ గారిని అయితే నామినేట్ చేయడం అయితే జరిగింది. దానికి రీజన్స్ చెబుతూ తనకు హరీష్ గారు గివప్ ఇవ్వడం నచ్చలేదని చెప్పేసి, అంటే అన్నం తినకుండా మీతో నేను మాట్లాడను, నేను హౌస్లో ఉండను, పదే పదే నేను హౌస్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పడం నాకు నచ్చలేదు, గివప్ ఇచ్చినట్టు అనిపించింది. తర్వాత మీ హౌస్ మొత్తం మిమ్మల్ని బతిమలాడుతున్నా కానీ మీరు రెండు మూడు రోజుల నుంచి ఫుడ్ తినట్లేదు, అందుచేతనే మీకు నామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. మీలాంటి వాళ్ళు హౌస్లో ఉండే అర్హత లేదు, మీలాంటి వాళ్ళకి వచ్చిన కాడ నుంచి నేను హౌస్ నుంచి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అనే లెక్కలోనే మాట్లాడుతున్నారు. దానికోసం అయితే నేను మిమ్మల్ని నామినేట్ చేయడం అయితే జరిగిందని చెప్పి చెప్పడము. హరీష్ గారు వచ్చేటప్పటికి నా జీవితం నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, మీకు ఇష్టం వచ్చినట్టు నేను ఉండటానికి ఇక్కడ రాలేదు, నేను మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నేను బయట ఉన్న వాళ్ళకి కొంతమందికి సమాధానం చెప్పుకోవాలి అని చెప్పడము. అక్కడైతే చాలా రచ్చ అయితే జరిగింది. రీతుకు హరీష్కు మధ్య చాలా వాగ్వాదం అయితే జరిగింది. సీన్ క్రియేట్ అయింది అక్కడ. ఫైనల్గా హరీష్ గారిని అయితే రీతు నామినేట్ చేయడం అయితే జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి సుమన్ శెట్టి గారి నామినేషన్ ప్రక్రియలో సుమన్ శెట్టి గారు వచ్చేటప్పటికి మనీ మర్యాద మనీష్ని అయితే నామినేట్ చేయడం జరిగింది. రీజన్స్ వచ్చేటప్పటికి తను ఎన్నిసార్లు హౌస్లోకి వచ్చినా సరే అడిగే వస్తున్నాను, నేను ప్రతిసారి అడగడం వల్ల అడగడంతో నేను ప్రతిసారి అడగడంతో మనీష్ గారు ఇంట్లోకి వెళ్తావా ఎందుకు ఇప్పుడు అని చెప్పేసి ఒక కేర్లెస్గా మాట్లాడడము, నన్ను చిన్న చూపు చూసి మాట్లాడినట్టు నాకైతే అనిపించింది అని చెప్పేసి ఆ రీజన్ మీద మనీష్ని అయితే నామినేట్ చేయడం జరిగింది. మనీష్ గారు రిప్లై ఇస్తూ, నేను అలా ఎప్పుడూ అనుకోలేదు, నేనైతే మాత్రం మిమ్మల్ని చాలా గౌరవిస్తాను, తర్వాత నేను మీరు ఎప్పుడు అడిగినా కానీ నేను పంపించకుండా ఉన్నానా, కాకపోతే నాకు నేను ఓనర్ నేను ఓనర్ కింద ఉండడం వల్ల నాకు కొన్ని రైట్స్ ఉన్నాయి, నాకు దానివల్ల నేను రూల్స్ అయితే మాత్రం పాటిస్తూ మిమ్మల్ని అడగడం అయితే జరిగిందని చెప్పేసి రీజన్ చెప్పి నామినేషన్ ప్రక్రియ అయితే ముగించారు. మాన్యువల్ వచ్చేటప్పటికి మనీష్ని హరీష్ గారిని అయితే ఇద్దరిని నామినేట్ చేయడం అయితే జరిగింది. మనీష్ గారి మీద చెప్పిన రీజన్ వచ్చేటప్పటికి నాకు గేమ్లో మీ వల్ల చాలా లాస్ అయింది, నేను కెప్టెన్షిప్ కోల్పోయాను, నా ముందు అంటే గేమ్లో వచ్చేటప్పటికి మీరు రాంగ్ డిసిషన్ తీసుకొని అప్పుడు చెప్పకుండా నాగార్జున సార్ గారి ముందు నన్ను సారీ అడగడం అయితే నాకు నచ్చలేదని చెప్పేసి అయితే తను నామినేట్ చేయడం అయితే జరిగింది. వచ్చేటప్పటికి హరీష్ గారిని అయితే నామినేట్ చేశారు. హరీష్ హరీష్ గారికి చెప్పిన రీజన్ వచ్చేటప్పటికి గుండు అంకుల్ అంటే తప్పు అయినప్పుడు రెడ్ ఫ్లవర్ అంటే తప్పు లేదా అని చెప్పి క్వశ్చన్ చేశాడు ఇమాన్యులు. దాని గురించి అయితే మాత్రము హరీష్ గారికి ఇమాన్యుల్కి చాలా వాగ్వాదం జరిగింది. అంటే ఒక్క పాయింట్ కూడా హరీష్ గారు చెప్పిన ఒక్క పాయింట్ కూడా వ్యాలిడ్ లేదు. ఏదో సమాధానం అటు నుంచి ఇటు అటు ఇటు నుంచి అటు తీసుకుపోతూ కన్ఫ్యూజ్ చేసి మొత్తానికి పెద్ద పెద్దగా కేకలేసి అక్కడ ఏమీ లేదు అనిపించింది. వాలిడ్ పాయింట్ల మీద అయితే చర్చ చర్చ అయితే మాత్రం జరగట్లేదు. ఏదో నామినేషన్ ప్రక్రియలో అరవాలి అని చెప్పి ఉద్దేశంతో ఫుటేజ్ కోసం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అక్కడ చాలామంది వాలిడ్ పాయింట్లు అయితే నాకు అనిపించలేదు. పర్టికులర్గా భరణి గారి మీద అయితే మాత్రం హౌస్ మొత్తం టార్గెట్ చేశారు. అంటే వీళ్ళు చెప్పిన వాలిడ్ పాయింట్లు అయితే మాత్రం ఆయనకు వర్తించ.